హాయ్ అండి, welcome back to sharadasudha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే నేను క్యాలీఫ్లవర్తో పకోడీ చేస్తున్నాండి. అది కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసి చూసి ఇంకా చేస్తున్నాను అనమాట వచ్చినట్టుగా అయితే. ఇది క్యాలీఫ్లవర్ మా హస్బెండ్ తీసుకొచ్చిండు మొన్న. పువ్వు అయితే చాలా పెద్దగా ఉంది, ఇదంతా కర్రీ చేయలేము అనేసి నేనైతే కొంచెం పకోడీ ట్రై చేద్దామని చేస్తున్నా అండి. సగం అయితే కట్ చేసుకున్నా, సగం ఏమో కర్రీ కోసమని పెట్టేసిన. ఇప్పుడు వీటిని అయితే చిన్న చిన్న ముక్కలకైతే కట్ చేస్తున్నా అండి. నిజంగా అసలు వీటి గురించి ఏవి తెలియదు నాకు. అసలు వీటిని కట్ చేయాలా లేకపోతే అవి వేటి వాటికి ఇరిసేయాలా ముక్కలుగా అనేది కూడా అర్థం కావట్లేదు. కట్ చేస్తే మళ్ళీ ఏమన్నా ఉడకబెడతాంగా కొంచెం సేపు, అప్పుడేమన్నా మొత్తం పిసర పిసర అయిద్దా అనేది తెలవట్లేదండి. చూస్తా నేనైతే ఇక ట్రై అయితే చేస్తున్నాను అనమాట. మా వాళ్ళు ఏమంటారో, తింటారో తినరో కూడా తెలియదు. ఇక ఈరోజు మా చిన్న పాప ఉందా, ఇంకా స్కూల్ ఎగ్గొట్టింది, ఇంటి దగ్గరే ఉంది. అంటే పొద్దున పాలు బార పోసిందండి. పాలు బార పోసినందుకు నేను దాని మీద కోపపడితే నేను స్కూల్కి వెళ్ళను అనేసి ఇంటి దగ్గరే ఉందన్నమాట. అట్లుంటుంది చిన్నపిల్లగాళ్ళతోటి కోపట్టాలు అనమాట ఈ రోజుల్లో. నేనైతే ఇప్పుడు వాటి వాటిలలో పురుగు ఉంటుందంట కదా, నాకైతే అసలు ఏ పురుగు కనపడలేదు, భలే ఫ్రెష్గా ఉంది. అయినా సరే వేడి నీళ్ళు అయితే వేయాలంట. దానికోసం నీళ్ళు పెట్టుకొని అందులో నేను ఉప్పు కొంచెం పసుపు కూడా కొంచెం వేసానండి. వేసినాక ఆ వాటర్ అంతా మరిగిన తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ అయితే అందులో వేసి ఒక త్రీ మినిట్స్ పాటు అయితే ఉడకనిచ్చిన. ఎందుకంటే అట్టైనా మనం పకోడీ చేస్తున్నాం కాబట్టి అందులో కూడా తొందరగా ఫ్రై అవుతాయేమో అనేసి త్రీ మినిట్స్ పాటు అయితే ఉడకనిచ్చిన అండి. అవి అయితే తర్వాత మొత్తం తీసేసిన. ఇక్కడ చూసిరా మా చిన్న పాప, నేను అక్కడ వంట చేస్తుంటే ఆడుకుంటుంది. బట్టలు కూడా మడతేసి అక్కడ పెట్టేసిన అండి. ఇవి ఉడికినాకైతే ఇవి అయితే ఇప్పుడు తీసేయాలి. అయితే ఆమెకంట కారం కావాలంట మా చిన్న ఆమెకి. కారం ఇయ్యి, అక్కడ ఉప్పు ఉంటే ఉప్పు తీసుకొని పోయింది, కొంచెం వంట చేస్తుందట. అయితే ఇప్పుడు కారం కూడా ఇయ్యి అంటుంది, నన్ను గొడవ పడుతుంది నాతోటి. మరి కారం డబ్బా తీసుకుపోవడానికి అక్కడ రెడీగా కాసుకొని ఉంది, చూద్దామని. అయితే ఇవన్నీ అయితే తీసేసి పక్కన పెడతా. ఇంక ఇవి చల్లారేలోపు పిండి అయితే కలిపేసుకుంటా అండి. నాకు చూడండి కారం డబ్బా తీసింది, ముదురు అసలు ఊకోదు, ఏది కావాలంటే అది కావాలి. చూడు ఎట్లా చూస్తుందో చూడండి. ఇంకా ఇవైతే ఇట్లా ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు నేను పిండి కలుపుకుంటా. ఇది ఒక చేత్తో వీడియో తీస్తున్నా, అందుకని ఆ పిండి అస్సలు పడట్లేదండి. మళ్ళీ పక్కన పెట్టి కవర్ సరి చేసుకొని ఆ పిండి అంతా అసలు ఎంత క్వాంటిటీ వేయాలో కూడా తెలవట్లేదు. ఫస్ట్ నాకు నేను బజ్జీకైనా ఇంకా ఉల్లిగడ్డ పకోడీ ఇట్లాంటి వాటికైనా నేను చేస్తా, కాకపోతే ఇది ఎప్పుడు చేయలేగా. అసలు ఇది అందులో కలిపేయాలా, ముక్కకు పట్టియాలా, ముంచి అందులో వేయాలా అనేది కూడా తెలవకుండా ట్రై చేస్తున్నా.
అంతే కొంచెం బియ్యపిండి కూడా వేస్తానండి. ఇది మొన్ననే పట్టించిన బూందీ కాదు కాదు సొరకాయ బూరెల కోసమని బూరెలు చేయంగా కొంచెం మిలిగింది. అట్టనే కవర్తో ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన. అస్సలు పిండిలు వేయని బయట పెట్టనండి, పురుగులు పడతాయని భయంతో వేయను ఫ్రిడ్జ్లోకి నెట్టేస్తా, ఖాళీ ఉన్నా లేకపోయినా. అయితే ఇంకా ఉడికేటప్పుడు అంటే కొంచెం ఉప్పు వేసినా ఇప్పుడు కొంచెం దానికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం అయితే వాము బాగుంటుంది కదా, వాము పకోడీలలో బజ్జీలలో వీటిలలో వేసుకుంటే. ఇంకా కొంచెం వాము వేసి మొత్తం ఫస్ట్ అయితే ఒకసారి పిండి ఉప్పు వాము రెండు పిండ్లు అంతా కలిసేటట్టు ఫస్ట్ అయితే కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ అయితే పోసుకుంటూ పిండి అంతా అయితే కలుపుకుంటున్నాండి. ఇందులో ఉండలు లేకుండా కలుపుకోవాలి కదా, శనగపిండి కలిపేటప్పుడు ఉండలు ఉండలు కూడా ఉంటుంటుంది. అదంతా లేకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే నేను కలుపుకుంటున్నాండి. జారేటట్టు అయితే కలుపుకోవాలి. నేనైతే అట్లనే కలుపుకున్నా. నిజానికి అవి బాగానే వచ్చినాయి అండి, కాకపోతే లోపల అయ్యే మెత్తగా ఉన్నాయి, అవి క్రిప్సీగా వాటి అవ్వలే మరి ఎందుకో ఇంకేమో మరి. ఇక నేనైతే ఇక్కడ చిన్న కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. దానికి చిన్న కళాయిలోనే చేస్తున్నా. సో చిన్న కళాయిలో చేయటం వల్ల కొంచెం టైం తీసుకుంది, పెద్ద కళాయి పెట్టుకున్నట్టయితే బాగుండేది. అయితే పిండి ముక్కకి పడుతుందా లేదా, అంటే జారైందా ముక్కకి అతుక్కపోతుందా అని ఒకసారి టెస్ట్ చేసిన. అయితే పిండి చాలా గట్టిగా అనిపించిందండి, ముక్కకి బాగా తీసుకుంటుంది అనమాట. అంత పిండి ముక్క పట్టిందంటే లోపల ఉడకదు. సో ఇంత అవసరం లేదు, కొంచెం జారాలి పిండి అనేసి మళ్ళీ కొంచెం వాటర్ పోసి పెట్టి ఇంక మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకుంటున్నా. అప్పుడు పిండికి పట్టుకోవట్లేదు, జారిపోతుంది అనమాట. మరీ ఎక్కువ జారట్లేదు, జారైతే పోతుంది. అట్లనే ఉండాలనిపించింది నాకైతే. ఇక చెయ్యి అంతా కడుక్కున్న తర్వాత ఇక ఆయిల్ అయితే కాగుతుందండి. ఒకసారి అయితే టెస్ట్ చేద్దాం ఆయిల్ కాగిందా లేదా. టెస్ట్ చేసినాక ఆయిల్ కాగినట్టు అనిపిస్తే ఇక అన్నీ వేసేస్తున్నా. ఏంటి మిరపకాయ బజ్జీలు వేసినట్టు వేస్తున్నా. అసలు నేను ఏమనుకున్నా అంటే వాటి క్యాలీఫ్లవర్కి పిండి పట్టించి వేయాలి, వాటి వరకే సరిపోవాలి, అంత పట్టుకతుక్కుపోవాలి పిండి అనుకున్నా. ఇటు ముంచేయటం కాకుండా పిండి వాటరు అంతా వాటికి సరిపోయి విడివిడిగా వచ్చి అట్లా వేయాలి అనుకుంటే ఇదేందో ఇట్లా అయిపోయింది మరి. కానీ తప్పదు కదా, అటు అన్నీ వేస్ట్ అవుతాయి, మళ్ళీ నేను పిండి వేస్ట్ అవుద్ది, క్యాలీఫ్లవర్ వేస్ట్ అవుద్ది, అన్నీ వేస్ట్ అవుతాయి. సరే అట్లీస్ట్ తింటారులే అనేసి చేసిన. చూడండి అవి కాలేలోపు నాకు అసలు కూర్చోబుద్ధి కావట్లే, ఏం చేయాలో అర్థం కాక రుద్దిన గిన్నెలు ఉంటే వాటిని తీసుకొచ్చి బోర్లిచ్చుకుంటున్నానండి. ఇంక అంతే కదా, ఇంకా ఒక పని చేసుకుంటే ఇంకో పని చేసుకుంటూనే ఉంటారు ఆడవాళ్ళు ఎవరైనా, పని తొందరగా అయిపోద్దని. ఇంకా అందులో ఈవినింగ్ అవుతుంది అంటే మా పెద్ద పాప స్కూల్ నుంచి వచ్చిద్ది, మా హస్బెండ్ వస్తాడు, వీళ్ళందరూ వస్తారు. వీళ్ళు వచ్చేసరికి నా పని అంతా అయిపోయి ఉండాలండి. వాళ్ళు వచ్చాక నా పని చేయాలంటే సచ్చ చికాకు, అసలు చేయబుద్ధి కాదు. వాళ్ళు వచ్చాక వాళ్ళ పని వరకే చేయాలి, మళ్ళీ ఇంట్లో పని వాళ్ళు వచ్చే వరకు ఉంచుకొని చేయాలంటే కొంచెం కష్టం, ఇష్టం ఉండదంటే ఒక్కోసారి తప్ప తప్పదు. తప్పనప్పుడు చేసేదేం లేదు, కానీ మనం కావాలని వదిలేసుకోవద్దు అని నా ఫీలింగ్ అనమాట. అందరూ ఒకలాగా ఉండలేండి, జస్ట్ నా ఫీలింగ్ అది. చూడండి, ఇదైతే పిండి. ఇప్పుడైతే ఫోన్ అయితే చేతిలో పట్టుకొని వేస్తున్నాను అనమాట, మీకు దగ్గర నుంచి చూపిద్దామని. అసలు ఈ ప్రాసెస్ రైటో కాదో కూడా తెలవట్లేదు, ప్లీజ్ అండి చెప్పండి. అసలు ఎట్లనే చేస్తారా ఇంకా ఎట్లనే చేస్తారా అనేది. కాకపోతే ఇంకా లోపల ముక్క ఉడికింది కానీ ఫ్రై అవ్వలే అంతే. ఇప్పుడైతే ఇక ఇవైతే తిప్పేస్తా ఒకసారి. నేను పెద్ద కళాయి పెట్టుకుంటే రెండు వాయిలలో అయిపోయేదండి. ఏందో ఎచ్చులకి చిన్న కళాయి పెడితే గిన్ని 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 గిన్నె అవుతున్నాయి. ఇంకా అన్ని అవి ఉన్నాయి పిండి. ఇదేం ఫస్ట్ వాయి. నేను ఇప్పుడు టెస్ట్ చేస్తాను అనమాట. అసలైతే కాలుతుంది నోరు కూడా, మంచిగా అనిపించింది. ఓకే, అగో అందులో ఉన్న పువ్వు చూసిరా, అది అది ఫ్రై అవ్వలేదు, ఉడికింది, మెత్తగా ఉడికింది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉడికింది కానీ ఫ్రై అవ్వలేదు. ఇది మన అప్పలం పకోడీలు. ఇక వీళ్ళు వచ్చేలోపు నేను అంత ఊడ్చుకోవాలి, చేయాలండి బాబోయ్. పిల్లలు వచ్చేసరికి మా ఇంట్లోనే ఆడుకుంటారండి పిల్లలు వస్తే. మా పిల్లలు కాదు, బయట నుంచి వచ్చిన పిల్లలు కూడా మా ఇంట్లోనే ఆడుకుంటారు. సో వాళ్ళు వచ్చేసరికి ఇది అంత అయితే ఊడ్చేయాలి. చూపిస్తా లాస్ట్కి పిల్లలు కూడా వచ్చి ఆడుకుంటుర్రా లేదా. నేను అసలు ఏమి అనండి, వాళ్ళని ఆడుకొని ఇస్తాను అనమాట. ఎంతమంది పిల్లలు వచ్చినా ఫ్రీగా ఆడుకొని ఇస్తాను అనమాట. ఎందుకంటే ఇంట్లో ఫ్రీగా ఉంది, ప్లేస్ ఉంది కాబట్టి వాళ్ళు వస్తారు కదా,
అందుకే అసలు కాదనను అనమాట. ఇప్పుడు చూడండి, మా పిల్లలు వచ్చే టైం అయింది కదా, వాళ్ళు వచ్చాక ఎంతమంది వచ్చారు ఆడుకుంటారు అనేది. ఊడిస్తే ఇక నా పని అయిపోయినట్టునండి. తర్వాత వాళ్ళకి వాటరు కాగబెట్టి స్నానాలు చేయించాలి ఆడుకున్న తర్వాత. ఇలా ఇలా వస్తారనమాట, ఇంకెక్కువే వస్తారు. ఇప్పుడే స్కూల్ నుంచి రాగానే ఇంట్లో బ్యాగులు పడేసి రావడమే. నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.